జై శ్రీమన్నారాయణ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో ఇది కొత్తగా వచ్చిన మోడల్ అండి. annapakshi అంటే రాజహంసలోనే కొత్త మోడల్ అన్నమాట. డిఫరెంట్గా ఇచ్చారు. సైజు చిన్న సైజు వచ్చిందనమాట. చాలా చిన్నగా వచ్చింది, చాలా ముద్దుగా ఉంది. వెయిట్ వెయిట్ కానివ్వండి, వర్క్ కానివ్వండి, చాలా అంటే చాలా బాగా చేశారు. ఇది మనకి వెనుక ఏమంటారు పింఛం పింఛంగలు కానివ్వండి, ఆ ఫెదర్స్ కానివ్వండి, ముందు నెక్ దగ్గర ఫెదర్స్ కానివ్వండి, ఆ డీటెయిలింగ్ అనమాట ఎంత నీట్గా చేశారంటే అంత నీట్గా వచ్చిందనమాట. ఇది ఇది super fine quality, super fine ఫినిషింగ్తో maintenance ఫ్రీలోనే ఉందండి. అలాగే ఇది బ్లాక్ యాంటిక్ వచ్చిందనమాట. ఇవి పెయిర్ వెయిట్ వచ్చేసి మనకి one K G one hundred grams దాకా ఉందండి నియర్లీ. అది బౌల్ కూడా చూడండి, ఆయిల్ పోయడానికి ఎంత ఫినిషింగ్ ఉందో, ఎంత క్వాలిటీ ఆ ఫినిషింగ్ కానివ్వండి, చాలా నీట్గా ఇచ్చారు. ఆయిల్ పోయడానికి మనకి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఎంఎల్ దాకా పడుతుందండి. అంటే నియర్లీ వన్ అవర్ అయితే ఒత్తి బాగా మెదిపి వేసుకుంటే కనుక వన్ అవర్ ఈజీగా వెలుగుతుంది దీపం అయితే మనకి. చాలా అంటే చాలా బాగుందండి. ఇది డెకార్గా కూడా చాలా అందంగా ఉంది. ఎవరికన్నా గిఫ్ట్ చేసినా కూడా ఎంత ముచ్చటగా ఉందంటే అంత ముచ్చటగా ఉందండి. వీడియోలో కూడా ఆ క్లారిటీ అలానే కనిపిస్తుంది మనకి, మీరు గమనించినట్లయితే కనుక. ఇది దీపం హైట్ వచ్చేసి మనకి three point seven five inch ఉందండి హైట్ వచ్చేసి. అలాగే వెడల్పు వచ్చేసి two point two five inch ఉంది. లెంగ్త్ వచ్చేసి ఫైవ్ ఇంచ్ వరకు ఉందన్నమాట. చాలా బాగుంది. అసలు అట్లా పెట్టి ఉన్నా కూడా వెనక నరసింహస్వామి వారు అమ్మవారితో కలిపి ఎలా అంత అందంగా ఉంది చూడండి. ఏదన్నా పూజలప్పుడు పండగలప్పుడు అలాగ డెకార్ చేసి పెట్టుకున్నా కూడా చాలా అందంగా ఉందండి. దసరాలకి వాటికి పండ బొమ్మల కొలువులప్పుడు కూడా అలాగ పెట్టుకున్నా కూడా చాలా బాగుందన్నమాట. అంటే యాజ్ ఏ దీపమే కాదు, డెకార్గా కూడా చాలా బాగుంది. ఇదండి. అంటే అమ్మవారికి పసుపు కుంకాలు అలా పెట్టుకొని పెట్టుకున్నా కూడా చాలా బాగుందన్నమాట. దీని ప్రైస్ వచ్చి two thousand six hundred and sixty rupees పడుతుందండి. Thank you for watching.